ప్రత్యేకతకు స్వాగతం. నేడు ప్రపంచ ధరిత్రి దినోత్సవం. మనం ఉంటున్న భూమి, భూమి మీద వాతావరణం గురించి తెలుసుకోవడం, రాబోయే తరాలకు పరిశుభ్రమైన స్వచ్ఛమైన వాతావరణాన్ని అందించడం ప్రపంచ ధరిత్రి దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. 1970 నుంచి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 22వ తారీఖున ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఏప్రిల్ 22వ తారీఖున ఎందుకు జరుపుకుంటాము? ఇప్పుడు తెలుసుకుందాం. 1969 జనవరిలో అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో శాంటా బార్బరాలో చమురు విస్ఫోటనం జరిగింది. దీనివల్ల జరిగిన విపరీత నష్టం అక్కడి తీర ప్రాంతపు దాదాపు 10,000 సముద్రపు పక్షులు, డాల్ఫిన్స్ మరియు సీల్స్ చనిపోవడం జరిగింది. ప్రకృతి బిడ్డలైన పక్షులు, సముద్రపు జంతువులు వేల సంఖ్యలో మరణించడం స్థానికులను తీవ్రంగా కలచివేసింది. ఈ ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా పర్యావరణ పరిరక్షణ ఉద్యమం అంటే స్టూడెంట్ యాంటీ వార్ మూమెంట్ మొదలైంది. ఈ ఉద్యమం నుండి ప్రేరణ పొందిన అమెరికన్ సెనేటర్ గేలార్డ్ నెల్సన్ మరియు సోషల్ యాక్టివిస్ట్ డేవిస్ హేస్ మొదలగు వారు వాతావరణంలో జరిగే మార్పులను వివరిస్తూ మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలో, మన వంతుగా ఏం కృషి చేయాలో అందరికీ తెలియచెప్పడానికి సంవత్సరంలో ఒక రోజంటూ కేటాయించాలని తమ మిత్రులకు, ప్రజలకు ఒక వార్తాపత్రిక ద్వారా ధరిత్రి దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. వాతావరణం కలుషితం అవ్వడం గురించి ప్రజల్లో అవగాహన తీసుకురావడంలో భాగంగా విద్యార్థుల యొక్క భాగస్వామ్యాన్ని పెంచడానికి స్ప్రింగ్ బ్రేక్ మరియు ఫైనల్ పరీక్షల మధ్య వారపు ఒక రోజైన ఏప్రిల్ 22వ తారీఖున ప్రపంచ ధరిత్రి దినోత్సవం జరుపుకోవడాన్ని ఎంచుకున్నారు. అప్పటి నుండి ఏప్రిల్ 22 ప్రపంచ ధరిత్రి దినోత్సవంగా మారింది. అప్పటి నుంచి ఏప్రిల్ 22 ప్రపంచ ధరిత్రి దినోత్సవంగా మారింది. భూమి యొక్క ప్రాముఖ్యతను, అవసరాన్ని గుర్తించి గత 50 సంవత్సరాలుగా అంటే 1970 నుంచి ప్రపంచవ్యాప్తంగా ధరిత్రి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మనం. మనిషి ఎంత ఎత్తుకెదిగినా ఆధారం భూమి మాత్రమే అన్న సత్యం మనకు తెలుసు కదా. మనకు ఆధారమైన మన నేల తల్లి పచ్చటి అడవులతో, స్వచ్ఛమైన గాలితో, శుద్ధమైన నీటితో ఆరోగ్యంగా ఉంటేనే మన జీవనం సవ్యంగా సాగుతుంది. లేకపోతే ఈ ధరణి మీద జీవరాశి యొక్క మనుగడ చాలా ప్రశ్నార్థకం అవుతుంది. నేల, గాలి, నీరు వీటిలో ఏ ఒక్కటి కూడా స్వచ్ఛతను కోల్పోయినా మన జీవన గతి తప్పుతుంది. భూమి సారవంతంగా సస్యశ్యామలంగా ఉంటేనే మనిషి యొక్క అభివృద్ధి నిజమవుతుంది. కానీ మనుషులు అంతులేని ఆధిపత్య దాహమే ఈ భూమిని కాలుష్యానికి చిరునామాగా మారుస్తున్నారనేది కఠోర సత్యం.
వ్యవస్థీకృత లోపాలతో పాటు మితిమీరిన సహజ వనరుల వినియోగం, అడవుల నిర్మూలన, వివక్షణారహితమైన ప్లాస్టిక్ వినియోగం, అంతులేని సహజ నిక్షేపాల దోపిడీ లాంటి చర్యల కారణంగా పర్యావరణ సమతుల్యత దెబ్బతిని పుడమి తల్లి నేడు తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. భూతాపం పెరగడం వలన వాతావరణంలో పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. జీవరాశుల మనుగడ ప్రశ్నార్థకమవుతోంది. మరోవైపు వాతావరణంలో విపరీత మార్పులు సంభవిస్తూ వరదలు, కరువు, వర్షాభావ పరిస్థితులు, తీర ప్రాంతాల మునక లాంటి విపత్తులు సంభవిస్తూ జీవ వైవిధ్యం దెబ్బతింటోంది. ఈ భూమి మీద మనిషితో పాటు చెట్టు, చీమ, పురుగు, పుట్ర సమస్త జీవులు జీవనాన్ని పంచుకుంటున్నాయి. కానీ మనిషి సృష్టిస్తున్న ఈ ప్రకృతి విధ్వంసంలో సకల జీవరాశుల ఉనికి ప్రమాదంలో పడుతోంది. మిగతా జీవులతో సామరస్యంగా మెలగడం తమ బాధ్యత. కానీ మన స్వార్థం కోసం అన్నిటినీ హరించి వేస్తూ భూమిని అన్ని రకాలుగా కలుషితం చేస్తున్నాము. ఒక్కసారి మానవ విధ్వంసం వల్ల ఎదురవుతున్న సమస్యలను చూద్దాం. మొదటిది నేల కాలుష్యం. దాదాపు 4 లక్షల రకాల వృక్ష జాతులకు నిలయమైన భూమి, భూమి మీద నివసించే సమస్త ప్రాణకోటికి ఆహారాన్ని సమకూర్చే మన భూమి మితిమీరిన కాలుష్యం కారణంగా నేడు నిస్సారమై మన ఆకలిని తీర్చలేని స్థాయికి చేరుకుంటోంది. సహజ సిద్ధమైన పరిస్థితుల్లో ఒక ఇంచు సారవంతమైన పైపొర ఏర్పడాలంటే దాదాపు 500 సంవత్సరాలు పడుతుంది. మనం పండించే పంటలకు అదే మూలాధారం. మన మిత్రులుగా పిలువబడే అనేక సూక్ష్మజీవులకు కూడా అదే నిలయం. అలాంటి దాన్ని మనం విచక్షణారహితంగా ఉపయోగిస్తున్న కృత్రిమ ఎరువులు, పురుగుల మందులు మరియు ప్లాస్టిక్ వ్యర్థాలతో నిర్వీర్యం చేస్తూ మనిషి మనుగడను ప్రశ్నార్థకం చేస్తున్నాము. రెండవది నీటి కాలుష్యం. భూమి మీద ఒక వంతు మాత్రమే నీరు ఉంది. మిగిలిన మూడు వంతులు నేల. సమస్త జీవరాశికి నీరే ప్రాణాధారం. నీరు లేనిదే ఏ ప్రాణి కూడా మనుగడ సాగించలేదు. మనకైతే తాగడానికి, నిత్య జీవన అవసరాలకు, వ్యవసాయానికి, పరిశ్రమలకు, మానవ అభివృద్ధికి నీరే ప్రధానం. మన జీవనాధారమైన నీరు అధిక జనాభా, విపరీతమైన పట్టణాభివృద్ధి, మానవ వ్యర్థాలు, అదుపు తప్పిన పారిశ్రామికరణ, పారిశ్రామిక వ్యర్థాలు, అడవుల నిర్మూలన, విచ్చలవిడిగా వాడే పురుగు మందులు, ఎరువులు మొదలగు కారణాలతో విషతుల్యమవుతోంది. నీటి కాలుష్యాన్ని నియంత్రించి నీటిని సంరక్షించడం అనే పని చేపట్టకపోతే రాబో రోజుల్లో నీటి కోసం యుద్ధాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మూడవది గాలి కాలుష్యం. ప్రపంచ దేశాలన్నీ భూతాపం మరియు విపరీతమైన వాతావరణ మార్పులతో తల్లడిల్లిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం వాయు కాలుష్యం. పెరుగుతున్న జనాభా, పారిశ్రామికరణ, విచక్షణారహితంగా అడవులు నరకడం, వాహనాల సంఖ్య పెరగడం, నిర్మాణ పనులు, మైనింగు, వ్యవసాయ వ్యర్థాలు కాల్చడం వంటివి కాలుష్యానికి ప్రధాన కారణాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 7 మిలియన్ల మంది మరణిస్తున్నారు. మన దేశంలో సైతం సాలిన 10 లక్షల మంది వాయు కాలుష్యం కారణంగా చనిపోతున్నట్టు రిపోర్ట్ల ద్వారా తెలుస్తోంది. వాయు కాలుష్యం మూలాన గుండె జబ్బులు, ఊపిరితిత్తులకు సంబంధించి అనేక వ్యాధులు, కంటి సమస్యలు, నరాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాయు కాలుష్యం చిన్న పిల్లలపైన తీవ్రంగా ప్రభావం చూపుతుంది. గుండె జబ్బులతో మరణించే ప్రతి ఐదుగురిలో కూడా ఒకరు వాయు కాలుష్యం వల్లే మరణిస్తున్నారని ఒక అధ్యయనం వెల్లడించింది. వైవిధ్యం దెబ్బతినడం. భూమిని ఆశ్రయించి ఉన్న వేల రకాల పక్షులు, ప్రాణులు మరియు వాటి ఆవరణ వ్యవస్థల సమాహారమే జీవ వైవిధ్యం అంటే. ప్రకృతి సమతుల్యతకు జీవ వైవిధ్యానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఈ భూమి 1.3 మిలియన్ల ప్రాణులకు ఆశ్రయం కల్పిస్తోంది. ఇందులో ఈ మిలియన్ క్రిమి కీటకాలు, 10,000 పక్షి జాతులకు, దాదాపు 6,000 క్షీరదాలు, 30,000 చేపల రకాల వంటివి ఉన్నాయి. ఇంత అద్భుతమైన ఆవరణ వ్యవస్థ మానవుని ధనదాహానికి, అత్యాశకు, టెక్నాలజీ పేరుతో మనిషి చేస్తున్న విధ్వంసానికి దెబ్బతింటోంది. కాలుష్యానికి పరిష్కారాలు: అడవుల పెంపకం, ప్లాస్టిక్ వినియోగాన్ని అదుపు చేయడం, మన దైనందిన జీవితంలో రీసైక్లింగ్ అలవాట్లను చేర్చడం, పెట్రోలియం ఆధారిత ప్లాస్టిక్లతో పోల్చినప్పుడు బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ గణనీయంగా తక్కువ వ్యర్థాలు ఉత్పత్తి చేస్తాయి. బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్లు క్షీణించినప్పుడు అవి విషరహిత, హాని చేయని భాగాలుగా కుళ్ళిపోతాయి. పెట్రోలియం ఆధారిత ప్లాస్టిక్ల ద్వారా విడుదలయ్యే గ్రీన్ హౌస్ వాయువుల్లో కేవలం 32% మాత్రమే వాటి ద్వారా ఉత్పత్తి అవుతాయి. సేంద్రియ వ్యవసాయం. నేల కాలుష్యాన్ని తగ్గించడానికి సేంద్రియ వ్యవసాయం మంచి పాత్ర పోషిస్తుంది. సేంద్రియ ఎరువులు, సమగ్ర తెగులు నియంత్రణ పద్ధతి ద్వారా పర్యావరణానికి ఎటువంటి హాని లేని వ్యవసాయాన్ని మనం ప్రోత్సహించాలి. నేడు చాలా పారిశ్రామిక వ్యవసాయంలో రసాయన ఎరువులు మరియు పురుగు మందుల అధిక వినియోగం ఉంది. రసాయన ఎరువుల్లో ఫాస్ఫేట్, నైట్రోజన్ మరియు ఇతర రసాయనాలు భూమి యొక్క పర్యావరణాన్ని మరియు భూగర్భ జల వనరులని కలుషితం చేస్తున్నాయి. అత్యంత ప్రమాదకరమైన కాలుష్య కారకాలు, బయో యాక్టివ్ రసాయనాలు. దీనికి కారణంగా వాతావరణం మరియు నేల యొక్క సూక్ష్మజీవులు నాశనమవుతున్నాయి. ఫలితంగా నేల నాణ్యత తగ్గుతుంది. విషపూరిత రసాయనాలు ఆహారపు గొలుసులోకి ప్రవేశిస్తాయి. సేంద్రియ వ్యవసాయంలో రసాయన ఎరువులు, పురుగు మందులు మరియు కలుపు మొక్కల స్థానంలో కాంపోస్ట్, పచ్చి ఎరువు, బ్యాక్టీరియల్ కల్చర్, సేంద్రియ ఎరువు, బయోపెస్టిసైడ్స్ మరియు బయో ఏజెంట్ వంటి బ్యాక్టీరియల్ ఎరువుల పోషకాలను ఉపయోగిస్తారు. భూమి యొక్క సారవంతం చాలా కాలం పాటు ఉంటుంది మరియు పర్యావరణం కూడా కలుషితం కాదు. వ్యర్థాలను సరైన పద్ధతిలో నిక్షేపించాలి మరియు కర్మాగారాల నుంచి వచ్చే వ్యర్థాలను భూమిని చేరే ముందే శుద్ధి చేయాలి. నేల కాలుష్యం వల్ల కలిగే దుష్ప్రభావాల నుంచి ప్రజలకు సమాచారం అందించాలి. పారిశ్రామిక యూనిట్ల నుండి వెలువడే వ్యర్థాలను ఉంచడానికి తగిన ఏర్పాట్లు చేసుకోవాలి. చెత్తను పారవేయడానికి మున్సిపాలిటీలు కఠినమైన నియమాలను రూపొందించాలి. రైతులు వ్యవసాయ వ్యర్థాలను పొలాల్లో కాల్చకుండా ప్రోత్సహించాలి.
భూగర్భ జల మట్టాన్ని పెంచడానికి కొత్త పద్ధతులు అంటే వర్షపు నీటి సేకరణ రకాలు ఉపయోగించాలి. నేల పోషకాలను సంరక్షించడానికి మరియు రక్షించడానికి అటవీ కోత నిషేధించడం ద్వారా నేల సంరక్షణ వ్యవస్థలను అవలంబించాలి. వరదల వల్ల నాశనమైన భూమిని రక్షించడానికి అవసరమైన పథకాలను రూపొందించడం మరియు అమలు చేయడం చాలా అవసరం. భూమి వినియోగం మరియు పంట నిర్వహణకి దృష్టి పెట్టడం చాలా అవసరం. ప్లాస్టిక్ సంచులు మొదలైన వాటిని దారిలో పారవేయొద్దు. మరిన్ని చెట్లను, పచ్చదనాన్ని నాటండి. నదుల్లో చెత్త ప్రవాహాన్ని నిరోధించండి. రసాయన సంబంధిత చట్టాలన్నింటినీ అనుసరించడం ద్వారా మనం రసాయన కాలుష్యాన్ని కూడా చాలా వరకు తగ్గించవచ్చు. భూమి మీద ఒకటే కాదు, ఇతర గ్రహాల మీద సైతం ఆధిపత్యాన్ని చాటడానికి సిద్ధమైన మనిషి సకాలంలో వర్షాలు పడక పెరుగుతున్న ఉష్ణోగ్రతను తట్టుకోలేక అవస్థలు పడే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎంతో ముందు చూపుతో రకరకాల సాధనాలు కనిపెట్టిన మనిషి మనకు మన భూమిని మనం సంరక్షించుకోవాలని ఇంగిత జ్ఞానం కనబడితే ఎలా? సహజ వనరుల్ని అవసరమైనంత మేరకే వాడుకోవాలని, మనతో పాటు 10 మందికి ఆనందాన్ని జీవించాలనే మార్గాన్ని ఎన్నుకోవాలి కదా. మనం మన వారసులకి పంచాల్సింది డబ్బు, బంగారం, ఇల్లు, ఇళ్ల స్థలాలు కాదు. ఆప్యాయత, అనురాగాలు, మంచి సంస్కృతి సాంప్రదాయాలు, చక్కటి ఆహారపు అలవాట్లు, ఉన్నతమైన జీవనశైలి, ముఖ్యంగా మీతో పాటు సహజీవనం చేసే ఇతర ప్రాణులను సైతం ప్రేమించే తత్వం అలవర్చుకోవాలి. ఎందుకంటే అవి కూడా మనతో పాటు ఈ భూమి బిడ్డలే కదా. ఇవన్నీ వాస్తవ రూపం దాల్చిన రోజు స్వచ్ఛమైన నీరు, పరిశుభ్రమైన గాలి, సారవంతమైన నేల వాటంతట అవే మన వారసులకు తరగని ఆస్తిగా మారిపోతాయి. మాతృభూమికి కృతజ్ఞతలు చెప్పాల్సిన రోజు ఇది. భూమిని పరిశుభ్రంగా పచ్చదనంతో ఉంచేందుకు మనమందరం దృఢంగా సంకల్పించాల్సిన రోజు. మనం చేస్తున్న అనాలోచిత పనుల వల్లనే విపత్తులు సంభవిస్తున్నాయన్న విషయాన్ని గ్రహించాలి. పుడమ తల్లి బాగుంటేనే మనం కూడా బాగుంటాం అన్న విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. అందుకే ఏప్రిల్ 22 వస్తే చాలు ప్రపంచవ్యాప్తంగా సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించి దరిద్ర సంరక్షణ కోసమే ఆవేశంగా మాట్లాడి మరుసటి దినమే తమ వ్యాపకాల్లో పడిపోయి భూమిని గురించి పట్టించుకోవడం మర్చిపోకూడదు. భూమిని కాపాడుకుందాం, కాలుష్యాన్ని మనవంతుగా తగ్గించుకుందాం. ఈ ప్రత్యేక వ్యాసం మనకు అందించిన వారు ఆనంద్ భాస్కర్ రెడ్డి గారు, APNGC regional coordinator. జై హింద్, జై భారత్.